అన్ని ఓల్డ్ ఇక్కడ కూడా ఉన్నాయి. ఈ బావి దగ్గరే స్నానం చేసి ఇక్కడి నుంచి అంటే బట్టలు లేకుండా స్వామి దగ్గర పార్శ్వనాథుడి దగ్గరికి వెళ్ళి ఆలింగనం చేసుకుంటే అంటే ఖర్చుకుంటారు ఇట్లా. ఈ మొత్తం ఈ దేవాలయం అంతా వచ్చేసి మొత్తం ఇసుకలోనే బయటపడిందంట. చూస్తున్నారు కదా, ఈ బండ ఇక్కడ ఆడవాళ్ళు వచ్చి ఆయనను ఆలింగనం చేసుకుంటే పిల్లలు పుడతారనేది ఒక నమ్మకము. స్వామి కూడా బిత్తలుగా ఉన్నాడు. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు రాసి ఉన్నారు చూడండి. ఈ గుడిలో అయితే నీళ్లు లేవు ఇప్పుడు, ప్రజెంట్ వచ్చేసి ఖాళీగా ఉంది, ఎండిపోయింది బావి, వర్షాలు లేవు కదా ఇప్పుడు. ఇప్పుడైతే లాకేసి బాగా బలంగా వేసేసినారు, అంటే ఎవరన్నా లోపలికి వెళ్ళకూడదు అనేసి లాక్. ప్రజెంట్ వచ్చేసి మనం దానవులపాడులో ఉన్న బౌద్ధాలయం దగ్గరికి అయితే వచ్చేసినాము. ఒకసారి లోపలికి అయితే వెళ్ళి చూద్దాం రండి. చాలా బాగుంటుంది గుడి. ఇది కూడా ఒకప్పుడు కొందరు ఇసుకలో బయటపడింది అంటారు, కొందరు పొలంలో బయటపడింది అంటారు. గేట్ అయితే వేసుకున్నారు బా. ఇక్కడైతే కొన్ని ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు రాసి ఉన్నారు చూడండి. ఈ గుడిలోకి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఏదైనా తవ్వకాలు కానీ గుడిని నాశనం చేయాలని చూస్తే జైలు శిక్ష అంట, 1,00,000 రూపాయలు లేదా జరిమానా, జైలు శిక్ష కూడా ఉందంట. బో జాగ్రత్తగా ఉండాలి ఇక్కడికి వచ్చినాక. మన పని ఏదో మనం వేసుకోవాలి. 1985దా గుర్తించబడింది అంట ఇది, 1958. సరే లోపలికి వెళ్ళి చూద్దాం రండి. లోపలైతే వర్షం పడిందానా బాగా గడ్డంతా మొలిచి చిందరబందరగా ఉంది. చూస్తున్నారు కదా, ఇది కూడా మొత్తం ఇసుక, అంటే పెన్నా నదిలోనే ఉంటుంది ఈ దేవాలయం కూడా వచ్చేసి మొత్తం ఇసుకలో బయటపడింది కాబట్టి ఈ ప్రదేశం అంతా అదో అక్కడ మనకు పెన్నా నది కూడా కనిపిస్తూ ఉంటుంది. మొత్తానికైతే బౌద్ధాలయం దగ్గరికి అయితే వచ్చినాం. ఈయనను పార్శ్వనాథుడు అని పిలుస్తారు. అలాగే ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ ఆడవాళ్ళు నగ్నంగా అంటే ఒక బావి దగ్గర స్నానం చేస్తారని చెప్పినారు కదా, ఫస్ట్ బావిని చూసుకొని మళ్ళా పార్శ్వనాథుని ఆలయం దగ్గరికి అయితే పోదాం రండి.
ఇక్కడ కొన్ని నాగదేవత శిల్పాలు అయితే ఉన్నాయి చూడండి. మొత్తం చాలా పురాతనమైన విగ్రహాలు ఇవన్నీ, ఓల్డ్. ఇక్కడ కూడా ఉన్నాయి. వేప చెట్టు పెద్దదైతే బాగా నీడ కూడా వస్తుంది బావి దగ్గర. అలాగే ఇక్కడ బావి అయితే నీళ్లు లేవు ఇప్పుడు, ప్రజెంట్ వచ్చేసి ఖాళీగా ఉంది, ఎండిపోయింది బావి, వర్షాలు లేవు కదా ఇప్పుడు. బావి దగ్గరే స్నానం చేసి ఇక్కడి నుంచి అంటే బట్టలు లేకుండా స్వామి దగ్గర పార్శ్వనాథుడి దగ్గరికి వెళ్ళి ఆలింగనం చేసుకుంటే అంటే ఖర్చుకుంటారు, ఇట్లా బిత్తలుగా ఖర్చుకుంటే పిల్లలు పుడతారనేది ఒక నమ్మకం. అది ఒకప్పుడు, ఇప్పుడు కాదు. అంటే అప్పట్లో ఇది చాలా మంది జనాలు వచ్చి అలాగే చేస్తున్నారంట. ఇక్కడ స్నానం చేయడం, బిత్తలుగా వెళ్ళి స్వామివారిని ఆలింగనం చేసుకోవడం అట్లా చేస్తామంటే అప్పట్లో మన కడప జిల్లాకు ఉన్న కలెక్టర్ వచ్చేసి ఇది ఎక్కడి వరకు పోతుందో, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో జనాలు వస్తున్నారనేసి దీన్ని బ్యాన్ చేసేసినారంట అప్పటి నుంచి. సరే, ఇప్పుడు మనం ఇక్కడ స్నానం చేసే బావిని అయితే చూసినాం కదా, ఇప్పుడు పార్శ్వనాథుని దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాం రండి ఒకసారి. ఈ బావి కూడా అప్పట్లో చాలా పురాతనమైన బావి ఇది. ఈ మొత్తం ఈ దేవాలయం అంతా వచ్చేసి మొత్తం ఇసుకలోనే బయటపడిందంట. చూస్తున్నారు కదా ఈ మండపాలు, అక్కడ గుడి, ఈ బావి, ఇక్కడ మొత్తం ఇక్కడ చుట్టూ కాంపౌండ్ వేసి ఉన్నారు కదా, ఈ కాంపౌండ్ వరకు మొత్తము ఇదంతా ఇసుకలోనే బయటపడిందంట. సరే, ముందు పార్శ్వనాథుడి దగ్గరికి వెళ్ళి మనం తర్వాత ఈ చూద్దాం రండి. లాక్ అయితే వేసినారు, చెప్పులు ఇక్కడే వదిలి వెళ్ళాలి. స్టార్టింగ్లో వచ్చేసి మనకు వినాయకుడు దర్శనం ఇస్తాడు చూడండి. వినాయకుడు, అబ్బా పల్లేరుకాయలు ముళ్ళులు ఉన్నాయి ఇక్కడ చూడు, కుచ్చుకునే అనుకోయి. వినాయకుడు. ఇది పార్శ్వనాథుని ఆలయం, బౌద్ధాలయం. చూడండి విగ్రహం అయితే లోపల ఉంది. పార్శ్వనాథుడినా అంటే స్వామి కూడా బిత్తలుగా ఉన్నాడు చూడండి, ఒక నమ్మకం అంతే. ఇక్కడ ఆడవాళ్ళు వచ్చి ఆయన ఆలింగనం చేసుకుంటే పిల్లలు పుడతారనేది ఒక నమ్మకము. స్వామి కూడా బిత్తలుగా ఉన్నాడు. మొత్తం పైన వచ్చేసి పాము పడిగలు 7 పడిగలతో ఉన్నాడు. లోపల ఏదో కొన్ని శాసనాలు కూడా ఉన్నాయి. మనం లోపలికి వెళ్ళడానికి అయితే లేదు, లాకేసేసి ఇక్కడ వచ్చేవాళ్ళు ఇప్పుడు ఏదోదో చేస్తున్నారనేసి లాకేసేసినారు. మొత్తం అది అటు పక్క ఉన్నాయి, ఇటు పక్క ఉన్నాయి శాసనాలు కొన్ని. మన భాష అయితే కాదు ఆ శాసనాలు.
సో చూసినారు కదా, ఆ బావి దగ్గర స్నానం చేసి వచ్చి ఇక్కడికి వచ్చి ఆలింగనం చేసుకునే వాళ్ళంట స్వామిని. ఇప్పుడైతే లాకేసి బాగా బలంగా వేసేసినారు, అంటే ఎవరన్నా లోపలికి వెళ్ళకూడదు అనేసి లాక్ వేసేసినారు. చాలా రోజులైనట్టుంది లాక్ కూడా వేసేసి, ఓపెన్ అనేది లేదు. ఇది అంటే బీగం చూస్తే అంటే మనకు అర్థమైపోతుంది, చాలా చిలుము పట్టింది, ఓపెన్లో అయితే అసలు లేదు. సరేనా, గుడి వచ్చేసి ఇది. అలాగే ఇక్కడ చూద్దాం రండి. ఇవన్నీ ఒకప్పుడు కళ్యాణ మండపాలు, అంటే పెళ్ళిళ్ళు ఏమన్నా జరుగుతాయి ఎట్టెట్నో, గోపురాలు ఎట్టెట్నో, అంటే లేతే ఏదైనా మీటింగ్ హాల్ లాగా ఇక్కడ ఒకప్పుడు అట్లా ఉండొచ్చు. ఇదంతా చూడండి చాలా, లేదా బహుశా గుడైనా ఉండొచ్చు. ఇక్కడ గుడి ఉంటే పడిపోయి ఉండొచ్చు. చూస్తే గర్భాలయం ఉంది ఆ పక్క, గర్భగుడి. ఇక్కడ వచ్చేసి ఏదైనా స్వామివారి దగ్గర కూర్చొని సేద తీరడానికి అట్లా ఉంటుంది ఈ ప్లేస్ అంతా. ఇది వచ్చేసి గర్భాలయం. ఈ ప్లేస్ వచ్చేసి గర్భగుడి లాగా ఉంది. ఒకప్పుడు గుడి కూడా ఉన్నట్టుంది ఇక్కడ, చూస్తే అర్థమవుతా ఉంటుంది మీకు. సో అది గుడి అయితే పార్శ్వనాథుని ఆలయం. చాలా మారిపోయిందబ్బా. ఈ వీడియో వచ్చేసి మనం ఒకప్పుడు ఎప్పుడంటే మనకు 10,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు తీసినాం. కాకపోతే అప్పుడు మనకు పెద్ద రీచ్ లేదు. ఇప్పుడు 1 మిలియన్ దాటినారు కదా, కాబట్టి మళ్ళీ తర్వాత మనం ఈ వీడియో అయితే తీస్తున్నాము. ఒకవేళ చూసిన వాళ్ళు ఉంటే స్కిప్ చేసేయండి, చూడని వాళ్ళు ఉంటే చూడండి ఖచ్చితంగా. వీడియో అయితే చాలా బాగుంది. వీడియో అయితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, tata, thanks for watching.